అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. భూదాన యజ్ఞానికి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ రోజు కూడా ఒక గజం భూమి కోసం పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. మరి ఈరోజు ఆర్థిక సహాయం అందించినటువంటి వారు దాసరి వెంకట మాధవరావు గారు, శివజ్యోతి గారు, వీర వెంకట సాయి ఆదిత్య గారు, అలాగే సూర్య శ్రీకాంత్ గారు, లక్ష్మీ సౌజన్య గారు, సూర్య త్రయాక్షి గారు మరియు కుటుంబ సభ్యులు ఈ యొక్క భూదాన యజ్ఞంలో పాల్పంచుకొని పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. కాబట్టి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని తెలియజేసుకుంటూ, సో ఇంకా మేము నిర్వహిస్తున్నటువంటి యొక్క భూదాన యజ్ఞంలో అలాగే భవన నిర్మాణ కార్యక్రమంలో మీ వంతు సహాయ సహకారాలు అందించి ఒక గజానికి పదివేల రూపాయలు విరాళంగా సేకరిస్తున్నాము. మరి ఈ యొక్క పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించినటువంటి వారి పేర్లు కూడా శిలాపలక పైన నేమ్స్ చెక్కించి పెట్టడం జరుగుతుంది. ఎప్పటికీ కూడా మనకు గుర్తుండిపోయే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కాబట్టి నూట యాభై మంది అభాగ్యుల కోసం మీ వంతు సహాయ సహకారాలు అందించి ఈ యొక్క అనాథల మరి సొంత గూడు భవనానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.